హలో అండి అందరికీ అందరికీ ముందుగా శుభోదయం అండి. అలానే కార్తీక మాసం శుభాకాంక్షలు అండి. కార్తీక మాసం ప్రారంభం కదా ఈరోజు. నేను ఇక ఈరోజు మార్నింగ్ తీసిన వ్లాగ్ అండి ఇది. Welcome back to my channel Tulasi Jyothi అండి. నైట్ అస్సలు నాకు నిద్రే పట్టలేదండి. మార్నింగ్ ఎప్పుడు లేస్తానా ఏంటి అనేసి నిన్నే అన్నీ రెడీ చేసుకుందాం అనుకున్నాను. నిన్న చిన్న వీడియో లాగా పెడదాము, ఎట్లా మనం అన్నీ రెడీ చేసుకుంటే మార్నింగ్ మనకి ఎంత తొందరగా పని అవుతుంది ఏంటి అని. కానీ నిన్న ఎందుకో ఒంట్లో బాగా అలసటగా ఉండి ఇక వెళ్ళి నైన్ ఓ క్లాక్కే పడుకుండిపోయానండి. ఇక నైట్ అయితే నాకు నిద్ర పట్టలేదు. రెండు మూడు సార్లు మెలకు వచ్చేసింది, వన్కి టూకి అలా. ఇప్పుడు లేచి ఏం చేద్దాంలే అని త్రీ థర్టీకి అలా లేచానండి. లేవంగానే ముందైతే వాకలి అవన్నీ ఊడ్చేసాను, ఇల్లు దేవుడి గది అది. నాకు కార్తీక మాసం అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఇప్పుడే కాదండి, చిన్నప్పటి నుండి నాకు బాగా అలవాటు. ఇక పెద్దవాళ్ళతోనే ఫ్రెండ్షిప్ అయ్యి అట్లా వాళ్ళతో పాటు టెంపుల్కి వెళ్ళడం, అట్లా పూజలు చేసుకునేదానండి. నాకు ఆ అలవాటు అట్లా అలవాటు అయ్యి ఇలా చేసుకుంటున్నాను. ఇదైతే ఇక ద్వారం కడగడమేనండి. అంటే మనం మరి బొట్లు అవి ఏం పెట్టేది లేదు, కాస్త పసుపు కుంకుమ అవి పెట్టేస్తాను. ఇక పైన అట్లా అయిన తర్వాత ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఇక బయట అయితే ఇట్లా కడుగుతున్నానండి. ఇదిగోండి ఇట్లా ద్వారం అది క్లీన్ చేసేసి, ఎందుకంటే మనం మార్నింగే నక్షత్రాలు ఉన్నప్పుడే దీపం పెట్టుకుంటే చాలా మంచిది కదండి. కార్తీక మాసంలో ఏంటంటే అయితే నేను చెప్తున్నానండి, మనం ఒక్క దీపం పెట్టుకునే చాలండి. అది కూడా చీకట్లో పెట్టుకుంటే మంచిదండి. అంటే తెల్లవారుజామున పెట్టుకుంటేనే మంచిది. అంటే తెల్లవారిపోతే అంత ఇది ఉండదు అని అంటారు. కాకపోతే ఒక్క దీపం పెట్టినే చాలండి. మీకు కుదరలేదు అనుకోండి, కాస్త ఐదున్నర లోపు ఆరు లోపు అట్లా అయినా పెట్టుకోండి. నాకైతే ఎన్ని రోజులు కుదురుతుందో ఏంటో తెలీదు. ఆ శివయ్య ఎన్ని రోజులు అనుగ్రహిస్తే అన్ని రోజులు అయితే చేసుకుంటానండి. నాకు నెలంతా చేయాలని ఉంది, కానీ ఇక మన లేడీస్కి అయితే ఆటంకాలు ఉంటాయి కదండి. అలా అని ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు అయితే చేసుకుంటానండి. ఇక ఈరోజు మొదటి రోజు అయితే చాలా బాగా చేసుకున్నానండి పూజ. ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా, ఇక లాంగ్ వీడియో అయితే పెడదామని కాస్త అలా అయితే తీసుకున్నానండి. ఇదంతా ఇక క్లీన్ చేసేసి ఇవన్నీ అయిపోయిన తర్వాత అయితే స్నానం చేసుకున్నానండి. స్నానం చేసుకొని ఇక తర్వాత అయితే పూజ స్టార్ట్ చేశాను. మీరు ఎంతమంది ఎలా చేస్తారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఒక దిక్కు బాధగా ఉంది, ఒక దిక్కు ఆనందంగా ఉందండి. బాధ ఎందుకంటే ఇంతకుముందు మనం భరత్ నగర్లో ఉన్నప్పుడు నాకు టెంపుల్ చాలా దగ్గర ఉండేదండి. ఏంటంటే ఇక నెల నెలకు ఒక్కసారి అదే అభిషేకం, నెలంతా కార్తీక మాసం అభిషేకం టికెట్ తీసుకొని రోజు అభిషేకానికి వెళ్ళేదానండి. కానీ ఇంకా ఈసారి కుదరదు. ఇక్కడ టెంపుల్ ఏంటంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లు అండి. ఇంత మార్నింగ్ ఎవరు తీసుకెళ్తారు ఏంటి, ఇక మా వాళ్ళని నిద్ర లేపాలి అలా అని ఇక ఎప్పుడు కుదిరితే అప్పుడైతే వెళ్ళాలనుకుంటున్నానండి. చూడండి గుమ్మం దగ్గర అయితే ఇట్లా దీపాలు పెట్టేసుకున్నాను. ఇదంతా క్లీన్ చేసి స్నానం చేసిన తర్వాత ఇక ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర పెట్టుకొని తర్వాత అయితే గుమ్మం దగ్గర పెట్టానండి. ఈ తులసమ్మ కూడా మొన్నటి దాకా నిద్రపోయిందండి. ఇక పిన్ని అయితే విత్తనాలు తెచ్చింది, అవి వేస్తే అలా చిన్న చిన్న మొక్కలుగా అంతా సైడ్కి లేసాయి. ఇక అదంతా దీనికి కూడా పెయింట్ అది వేద్దాం అనుకున్నాను తులసమ్మని, అస్సలు అవ్వలేదు.
ఇక ఇది మొన్న దివాళీ రోజు పెట్టిన పువ్వులు అవి అనండి. నిన్న మంగళవారం అని కొన్ని అయితే తీయలేదు మా వారు, అట్లే ఉంచారు. అంటే లక్ష్మీదేవి బొమ్మ పైసలు అవన్నీ అట్లే నిన్న మంగళవారం కదా ఏం తీయొద్దని చెప్పాను. నార్మల్గా పువ్వులు పెట్టి నిన్నైతే దీపం ఆయనే పెట్టారండి. నాకు టైం అయిపోయిందని వచ్చేసాను. ఇక ఇవన్నీ అయితే ఇట్లా క్లీన్ అయితే చేసుకున్నానండి. ఎక్కువ ఆనందం అని ఎందుకు అంటున్నానంటే నేనైతే శివయ్యని తెచ్చుకున్నాను కదండి, చిన్న లింగం అరుణాచలం నుండి. ఇక దాన్ని అయితే ఇక ఈ కార్తీక మాసంలో ఇంక అంతకన్నా పుణ్యమా అండి. ఇక రోజు అభిషేకం అయితే చేసుకుంటాను నాకు వీలైనంత. ఇక పంచామృతాలతో రోజు ఈ కార్తీక మాసంలో అభిషేకం చెయ్యాలనుకుంటున్నాను. మొదటి రోజు అయితే బాగానే చేసుకున్నాను. ఇక చూడాలి దేవుడి దయ అండి. రోజు నాకు ఇట్లా ఓపిక ఉండి కాస్త తొందరగా లేచి ఫైవ్ థర్టీ ఫైవ్ లోపు దీపం అయిపోతే అంతే చాలండి. ఇంకా లేవాలనుకుంటే నాకైతే నిద్ర పట్టదండి. ఇక శివయ్యకైతే ఇలా అభిషేకం చేసుకున్నానండి. ఇక నైటే పాలు అవి తెచ్చి పెట్టేసుకున్నాను. ఇలా అయితే అభిషేకం చేసుకున్నానండి. ఈ రోజు అయితే చాలా బాగా కుదిరిందండి పూజ. రోజు ఇలానే కుదరాలని అనుకుంటున్నాను. ఇక టెంపుల్కి ఎప్పుడు వెళ్ళే కనీసం మండే అయినా వెళ్ళాలనుకుంటున్నాను. ఇక భగవంతుడి దయ, శివయ్య ఆజ్ఞ అండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. శివకేశవులు ఇద్దరు ఇంట్లో ఉన్నారు, ఇద్దరికి అభిషేకం అయితే చేసుకుంటున్నాను. అది కూడా పిన్ని తీసుకొచ్చారు కదా సాలగ్రామాన్ని. ఇక నార్మల్గా రోజు చేస్తాను. ఇక ఇప్పుడైతే కార్తీక మాసం కదండి, ఇంకా స్పెషల్గా అయితే చేసుకుంటున్నాను. ఇలా అయితే చేసుకున్నానండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కాస్త లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. ఇంకా సజెషన్స్ ఉంటే సజెషన్స్ చెప్పండి నాకు, వీడియోలో కామెంట్లో అయితే కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. ఇక నచ్చిందా అండి? ఈ రోజైతే కార్తీక మాసం ప్రారంభం మొదటి రోజు వ్లాగ్ అయితే ఇలా ఉందండి. మా పిల్లలు కూడా చాలా బాగా చేస్తారండి పూజ. అక్కడ ఉండేటప్పుడు అయితే నేను ఇక టెంపుల్కి వెళ్ళాలమ్మా ఇట్లా అంటే నాకు కుదిరినప్పుడు వాళ్ళైతే వెళ్ళేవారండి, మూడు గంటల రాత్రి నాలుగు గంటలప్పుడు అట్లా. ఇక ఇప్పుడైతే ఈ అమ్మాయికి కూడా కుదరదు, ఎందుకంటే మార్నింగ్ షిఫ్టే వేశారు. మంత్ మొత్తం మార్నింగ్ షిఫ్టే లాస్ట్ two two three months నుండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.